Ugadi అంటే యుగ ఆది, యుగారంభం అని అర్థం. పురాణ కథల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని ప్రారంభించాడని నమ్మకం. అందుకే Ugadi కొత్త సంవత్సరం ప్రారంభాన్ని సూచిస్తుంది. Ugadi పండుగ చైత్ర శుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఇది చైత్రమాసం మొదటి రోజు. ఈ కాలంలో ప్రకృతి మార్పులు జరుగుతాయి. చలికాలం ముగిసి వేసవి ప్రారంభమవుతుంది. చెట్లు కొత్త ఆకులతో ముస్తాబవుతాయి. మామిడికాయలు పండే కాలం కావడంతో మామిడికాయలను Ugadi పచ్చడిలో వాడతారు. వేప పూత పూస్తుంది. ఇది ఆరోగ్యానికి మంచిది. Ugadi రోజున చంద్రుడు, సూర్యుడు ఒకే రాశిలోకి ప్రవేశిస్తారు. ఇది ఖగోళ శాస్త్రపరంగా కొత్త సంవత్సరారంభానికి సంకేతంగా ఉంటుంది. Ugadi రోజున ప్రత్యేకంగా UgadiPachadi తింటారు. ఈ పచ్చడిలోని ఆరు రుచులు తీపి, కారము, పులుపు, చేదు, ఉప్పు, వగరు జీవితంలో ఎదురయ్యే అనుభవాలను సూచిస్తాయి. తీపి, బెల్లం ఆనందాన్ని సూచిస్తుంది. కారము, మిరప ఉత్సాహాన్ని, సాహసాన్ని. పులుపు, మామిడికాయ ఆశలను. చేదు, వేపపూత దుఃఖాన్ని, బాధను. ఉప్పు జీవితంలో తటస్థతను, సమతుల్యతను. వగరు ఆశ్చర్యకరమైన సంఘటనలను. ఆధ్యాత్మిక మరియు సాంప్రదాయపరమైన కారణం. Ugadi నాడు PanchangaSravanam, వార్షిక ఫలాలు వినడం ద్వారా భవిష్యత్తులో ఎదురయ్యే పరిస్థితులను తెలుసుకోవడం ఆనవాయితీగా ఉంది. కొత్త సంవత్సరం ప్రారంభాన్ని శుభశకునంగా గుర్తించేందుకు ఈ పండుగను జరుపుకుంటారు. ప్రజలు కొత్త వస్త్రాలు ధరించడం, గృహాలను శుభ్రం చేయడం, కోలాటం, హారతులు, భజనలు చేసుకోవడం ద్వారా ఉత్సాహంగా వేడుకలను జరుపుకుంటారు. Ugadi పండుగ అర్థం ఇది నూతన రంభాన్ని, ప్రకృతి పునరుజ్జీవనాన్ని, జీవితంలోని తీపి చేదుల సమ్మిళిత అనుభవాలను అంగీకరించడాన్ని సూచిస్తుంది. Thank you for watching. Please subscribe.